షణ్ముఖ్తో బ్రేకప్ అయిన తర్వాత ఇన్నాళ్ళకి సిరి హనుమంత్ని కలిసి మళ్ళీ తనతో క్లోజ్గా ఉండడం చూసిన నెటిజన్స్ అయితే షాక్ అయిపోతున్నారు. దీప్తి సునైనా అనగానే మనకి షణ్ముఖ్ జస్వంత్ అయితే గుర్తొస్తాడు. అయితే వీరిద్దరూ విడిపోవడానికి కారణం మెయిన్గా సిరి హనుమంత్ అని బిగ్ బాస్ తర్వాత అందరికీ అర్థమైంది. అయితే బిగ్ బాస్లో సిరి హనుమంత్ అలాగే షణ్ముఖ్ ఉండడం, క్లోజ్గా ఉండడం చూసిన దీప్తి సునైనకి హార్ట్ బ్రేక్ అయ్యి ఇద్దరు అయితే బ్రేకప్ చెప్పుకున్నారు. అయితే వీళ్ళ బ్రేకప్ అయిన తర్వాత ఎవరి జీవితాలు వాళ్ళు హ్యాపీగా ఉండడం మొదలెట్టారు. కానీ షణ్ముఖ్ మాత్రం ఇటుపక్క దీప్తి సునైనతో లవ్ లేదు, ఇంకొక పక్క సిరితో కూడా ఫ్రెండ్షిప్ లేకుండా తన ఒంటరిగా తన లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాడు. ఇంకొక పక్క సిరి మాత్రం తన బాయ్ ఫ్రెండ్ అయిన శ్రీహాన్తో మాత్రం తన లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తుంది. అయితే వివరాలకు వెళ్తే ఈ మధ్యనే మన సెలబ్రిటీస్ అంతా హెచ్కే గ్లోని చాలా వరకు ప్రమోట్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే వైజాగ్లో కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేయడంతో దీనికి గెస్టులుగా సిరి హనుమంత్ని అలాగే శ్రీహాన్ అయితే పిలవడం జరుగుతుంది. అయితే దీంట్లో ఒక నెంబర్గా అయిన దీప్తి సునైనాని కూడా దానికి ఇన్వైట్ చేయడంతో ఇక అక్కడికి దీప్తి సునైనా రావడంతో ఇక సిరి హనుమంత్ అయితే చాలా కేరింగ్ చూపిస్తూ దీప్తి సునైనాతో చాలా బాగా మాట్లాడడం చూసిన జనాలు అయితే ఏంటి వీళ్ళిద్దరూ కలిసిపోయారు అన్నట్టుగా అనిపిస్తుంది. మరి దీప్తి సునైనా మాత్రం కొంచెం దూరంగానే ఉంటూ తన హద్దుల్లో తనైతే ఉంటుంది. ఏదేమైనా సరే ఈ సెలబ్రిటీస్ అంతా బయటికి లోపల ఎంత కోపం ఉన్నా సరే బయటికి మాత్రం అందరి ముందు ఏమీ లేనట్టు, ఎలాంటి ఫీలింగ్స్ లేనట్టు బయటికి నవ్వుతూ హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.